ఏంటి ఇవన్నీ ఇక్కడ పెట్టింది స్వాతి అనుకుంటున్నారు కదా, ఇల్లంతా చెత్త చెత్తగా ఉందనిపిస్తుందా? లేదండి, జస్ట్ హాల్లో ఒక సైడ్ కని కూర్చున్నాను. ఎందుకంటే తాంజావూర్ పెయింటింగ్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉండే కదా, సో ఒక కస్టమర్ బ్లౌజ్కి వేస్తున్నాను అనమాట. ఫైనల్ అవుట్పుట్ అంతా కూడా చూపిస్తాను, బట్ కానీ ఇందులో కాదు, ఇంకా జస్ట్ స్టార్ట్ చేశాను అంతే.
నా
దీనతల్లి ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే అమ్మ ఆకలేస్తుంది అని అడుగుతుంది. సో తన కోసం ఈవినింగ్ ఏదో ఒక స్నాక్స్ చేసి పెట్టాలి. మళ్ళీ ఆ తర్వాత 1.5 hour, 1 hour అట్లనే ఉంటుంది టైము, తర్వాత ట్యూషన్కి వెళ్ళిపోతుంది. అందుకే నిన్న సండే అని చెప్పేసి తనకు కావాల్సినవన్నీ చేసి పెట్టాను ఇంట్లో స్నాక్స్ అయితే నేను. సో ఇవి కొంచెం హెల్దీ ప్లస్ ఇంకా ఇష్టంగా తింటారనమాట పిల్లలు. చాలా సింపుల్గానే ఉంటుంది, అంత పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ అయితే కాదు. ఈసారి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎట్లా చేయాలి అనేది. ఇంకా నిన్న వచ్చేసి ఈ వర్క్ చేశాను అనమాట బ్లౌజ్కి. ఇది కూడా కస్టమర్ బ్లౌజే, బాగుంటుంది. ఇది కొత్త డిజైన్ అంట. సో అందుకే ఇంకా దీన్ని తీసుకొని ఇట్లా వర్క్ చేశాను, చాలా బాగుంది. నిన్నైతే మా సండే మొత్తం ఇలా గడిచిపోయిందనమాట. ఎలా ఉంది ఏంటి అనేది నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.